తిరుపతి జిల్లా నాయుడుపేటలో ఇంటింటికి తెలుగుదేశం సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి గుమ్మడి సంధ్యారాణి పాల్గొన్నారు. మంత్రి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు పాలనలో గత ఏడాది 9.5 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినట్లు, 5 లక్షల మందికి ఉపాధి కల్పించామని అన్నారు. జగన్ పాలన రాక్షస పాలనగా మారిందని విమర్శించారు.
ఎంతవరకు ప్రజల్ని సంతృప్తిపరిచాం, మన సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లో ఏ విధంగా ఉన్నాయి, ప్రజలకి ఏం అవసరమో తెలుసుకోండి అని చెప్పని రాష్ట్రంలో ఉన్న శాసనసభ్యులను అదేవిధంగా ప్రజాప్రతినిధులను అందరినీ కూడా గ్రామాలకి పట్టణాలకు పంపించి మరి వాళ్ళ
ఈరోజు మన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు పూర్తయింది. ఈ సంవత్సరం రోజుల్లో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రచారంలో ఏవైతే సూపర్ 6 భాగంగా మనకు సూపర్ 6 పథకాలు చెప్పారో అవన్నీ కూడా ఈరోజు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ అన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఒక్క సంవత్సరం మాత్రమే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ సంవత్సరం రోజుల్లోనే అటు అభివృద్ధి ఇటు సంక్షేమాన్ని రెండో సమపాలన తీసుకెళ్తున్న ఒకే ఒక్క నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే మీకు తెలుసు గత ప్రభుత్వం పాలన ఎలా ఉండిందో పెద్దలందరూ కూడా వివరించారు. గత ప్రభుత్వం చేసిన అప్పులన్నీ కూడా అధిగమించి ఈరోజు రాష్ట్రం మీద ఆర్థిక భారం పడినా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే పేదవాళ్ళకి నేను ఇచ్చిన మాట ఎక్కడా తప్పకూడదని ఆయన మాట మీద నిలబడి ఈరోజు అవ్వాతాతలకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, వితంతువులకు కానీ గతంలో ఇస్తున్న 3000 1000 రూపాయలు పెంచి ఈరోజు 4000.
అనేకమైనటువంటి పరిశ్రమలు ఈ రోజున ముఖ్యంగా విదేశాల నుంచి కూడా మేము మీ ఊర్లో ఇండస్ట్రీస్ పెడతాము అని చెప్పని ప్రతి ఒక్కళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. రేపు అవన్నీ స్టార్ట్ అయితే లక్షలాదిగా యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చెప్పని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాము. అంతకుముందు ప్రభుత్వంలో మనం పేదవాళ్ళ కోసం అని పెట్టినటువంటి అన్నా క్యాంటీన్లు దాన్ని ఎలా మూసివేశారో మీకు తెలుసు. ఈ రోజు చేసిన ఘనత కూడా మన ప్రభుత్వాన్ని, మన చంద్రబాబు నాయుడు గారి. ఇవన్నీ ఒక ఎత్తైతే మధ్యతరగతి వాళ్ళు కానీ పేదవాళ్ళు కానీ వాళ్ళు కూడా ఏదో ఒకటి చేసుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలా, వాళ్ళు నలుగురికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో P4 public private partnership participation అని చెప్పని మొదలుపెట్టి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, నేను ఎక్కువ సమయం కూడా తీసుకునేందుకు.
టీచర్ పోస్టులు తీయడం జరిగింది. ఈ రోజు రేపు ఆ టీచర్లు కూడా వస్తారు. పోలీస్ ఉద్యోగాలు ఒకటి కాదు, రెండు కాదు. అలాగే మనలో ఎక్కువ మంది రైతులు ఉంటారు. ఆ రైతు కుటుంబాల్లో రైతులకు పాస్ పుస్తకం ఇస్తే ఒక దిష్టి బొమ్మ ఫోటో దాని మీద ఉండేది.
ఆ దిష్టిబొమ్మ ఫోటో చూస్తే ఇది మన నాన్న పొలమా లేకపోతే వాడి పొలమా అని చూసేవాళ్ళం మనం. అలాంటి దిష్టిబొమ్మ ఫోటో తీసేసి ఈ రోజు గవర్నమెంట్ ముద్రతో మన తల్లిదండ్రులు సంపాదించినటువంటి ఆస్తిని మన చేతికండి. ఏది నా మోసం?